బ్యాక్ టు బ్యాక్ మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రిటైర్డ్ ఐఏఎస్ బన్వర్లాల్ ఇంటిని కబ్జా చేసేందుకు యత్నించిన ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ ని CCS పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ తప్పుడు పత్రాలతో బన్వర్లాల్ ఇంటిని కబ్జా చేసేందుకు ప్రయత్నించారు ఐపీఎస్ నవీన్ కుమార్. గతంలో నవీన్ ను విచారించి నోటీసులు ఇచ్చారు CCS పోలీసులు. ఇప్పటికే నవీన్ కుమార్ అన్న, వదినను అరెస్ట్ చేశారు. అయితే ఇప్పటికే రిటైర్డ్ ఐఏఎస్ బన్వర్లాల్ ఇంటిని ఖాళీ చేశామని నవీన్ కుమార్ చెప్పారు. ఒక్క రూమ్ మాత్రమే ఖాళీ చేయలేదని, సాయంత్రానికల్లా ఆ రూమ్ను కూడా ఖాళీ చేస్తామని అన్నారు. కానీ తన కొడుకుపై ఒక తప్పుడు కేసు నమోదు చేశారని నవీన్ కుమార్ వాపోయారు. తనకు ఇప్పటికే 41A కింద నోటీసులు ఇచ్చినట్లు ఈ ఐపీఎస్ అధికారి వివరించారు. మరోవైపు నవీన్ కుమార్ కొడుకును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.